పూర్వకాలంలో భూమిమీద అసురుల అధికారం పెరిగిపోయింది. యజ్ఞాలు నిలిచిపోయాయి. వేదధర్మం క్షీణించింది. దేవతలు తమ స్థానాలు కోల్పోయారు. ఆ సమయంలో అసురులలో అత్యంత భయంకరుడైనవాడు రక్తబీజుడు. రక్తబీజుడు తీవ్రమైన తపస్సుతో బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. అతడు కోరిన వరం ఇది: నా శరీరం నుండి భూమిపై పడే చుక్క రక్తం నుంచి మరో రక్తబీజుడు జన్మించాలి. బ్రహ్మ వరమిచ్చాడు. అది వరం కాదు, సృష్టికి వచ్చిన శాపం. దేవతలు రక్తబీజుడితో యుద్ధం చేశారు. ఖడ్గంతో కోశారు, బాణాలతో గాయపరిచారు. కాని అతని రక్తం నేలపై పడగానే ఆ రక్తం నుంచి మరో రక్తబీజుడు పుట్టేవాడు. మళ్లీ చంపారు, మళ్లీ మరింత పుట్టారు. ఎన్నిసార్లు సంహరించాలనుకున్నా అతడు అంతకంతకు పెరిగిపోయాడు. దేవతలు అలసిపోయారు, ఆశ కోల్పోయారు. అప్పుడు దేవతలంతా దేవీ దుర్గామాతను శరణు కోరారు. దుర్గామాత సింహవాహనంపై రణభూమికి వచ్చింది. ఆమె అసుర సైన్యాన్ని నాశనం చేసింది. కాని రక్తబీజుడి విషయంలో సమస్య అలాగే కొనసాగింది. దుర్గామాత ఎంత బలంగా గాయపరిచినా రక్తం నేలపై పడుతూనే ఉంది. అసురులు పెరుగుతూనే ఉన్నారు. అప్పుడు దుర్గామాతకు తెలిసింది, ఇది సాధారణ యుద్ధం కాదు, ఇది శక్తి పరాకాష్ఠకు పరీక్ష. వెంటనే దుర్గామాత భ్రుకుటిని ముడుచుకుంది. ఆమె నుదుటి నుంచి ఒక అత్యంత భయంకర రూపం బయటకు వచ్చింది. ఆ రూపమే కాళీ. నల్లని మేఘాల వర్ణం, విశాలమైన కళ్ళు, బయటికి వచ్చిన నాలుక, చేతుల్లో ఖడ్గం, మెడలో కపాలమాల, నగ్న రూపం. ఆమె అడుగు పెట్టగానే అసురులు వణికిపోయారు. రక్తబీజుడిని సంహరించే సమయంలో అతని శరీరం నుంచి రక్తం బయటకు వస్తోంది. కాని ఆ రక్తం నేలపై తాకకముందే కాళీమాత నాలుకతో దాన్ని తాగుతుంది. ఒక్క చుక్క కూడా నేలపై పడనివ్వలేదు. అలా రక్తం నేలపై పడలేదు, కొత్త రక్తబీజులు పుట్టలేదు. అసురుని మూలం పూర్తిగా నశించింది. అలా రక్తబీజుడు పూర్తిగా సంహరించబడ్డాడు. రక్తబీజ వధ పూర్తయ్యాక కాళీమాత పని ముగిసింది. ఆమె రౌద్రం తగ్గింది. ఆమె మళ్లీ దేవీ దుర్గలో లయనైంది. కాళీమాత సాధారణ దేవత కాదు. ఆమె కాలస్వరూపిణి. అహంకారం, భయం, పాపం, మాయ వీటిని మూలంతో నాశనం చేసే శక్తి. కాళీమాత పూజ అనేది కోరికల కోసం మాత్రమే కాదు, జీవితంలోని అడ్డంకులను కాల్చివేసే సాధన.
కాళీమాతను నిష్ఠగా పూజించేవారిని శత్రువులు హాని చెయ్యలేరు, దుష్ట సంకల్పాలు పనిచెయ్యవు, చెడు దృష్టి, అభిచారం ప్రభావం తగ్గుతుంది. కాళీమాత అంటే కేవలం రక్తబీజ సంహారానికి వచ్చిన దేవత మాత్రమే కాదు. ఆమె కాలానికి అతీతమైన పరాశక్తి. అధర్మం ఎంత తెలివిగా పెరిగినా, ఎన్ని రూపాల్లో తిరిగి వచ్చినా దాని మూలాన్ని గుర్తించి మూలంతో సహా నాశనం చేసే శక్తి కాళీమాత. అందుకే పురాణాలు చెబుతున్నాయి, కాళీమాత పూజ భయాన్ని తొలగిస్తుంది, అహంకారాన్ని కరిగిస్తుంది, కర్మబంధనాలను తగ్గిస్తుంది, ధర్మమార్గంలో నిలబెడుతుంది. కాళీమాతను భయంకరంగా చూపించినది ఆమె కోపం కోసం కాదు, అధర్మానికి హెచ్చరికగా. భక్తులకు ఆమె తల్లి, అధర్మానికి ఆమె అంతం. జై కాళీమాత, జై జగన్మాత. ఇలాంటి మరిన్ని హిందూ పురాణ కథలు, దేవీ దేవతల మహిమలు వినాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియచేయండి. ధన్యవాదాలు.